బేహద్ పరం మహాశాంతి. మీరు బేహద్ కళల పరంధామానికి చేరుకునే యోగ్యులుగా కావాలి అంటే ఈ పాత దేహము, దేహ సంబంధాలు, వస్తు వైభవాలు, పాత స్వభావ సంస్కారాలని అన్నిటితోటి పూర్తిగా మరణించాలి. అనగా సదా స్వయంను ఉన్నతమైన స్వమానంలో బేహద్కే బేహద్ కళల పరంధామ నివాసిని అనేటువంటి స్థితిలో స్థిరంగా అయ్యి బేహద్ బాప్ బేహద్ పరంపిత పరమాత్మని యొక్క సాంగత్యంలో ఉండండి. నిస్సంకల్ప స్థితిలో అప్పుడు ఉండగలుగుతారు. దీని ద్వారా ఒక్కసారి అనేక కార్యక్రమాలు మీరు చేయగలుగుతారు. అనగా ఏ యొక్క కర్మేంద్రియం ద్వారా ఏ కర్మ చెయ్యాలో దానికి అనేక రెట్లు ఎక్కువగా అతీతంగా ఉండి చేయగలుగుతారు. నిస్సంకల్ప స్థితి అనగా ఏ కార్యమైతే చేస్తూ ఉన్నారో పరిస్థితి, మాట, ప్రభావం నుండి కూడా అతీతంగా అయిపోవటం. ఇంకొక రెండవ కార్యం ప్రారంభించటానికి పూర్వమే ఈ చేసినటువంటి కర్మల యొక్క లాభాలు అన్నీ కూడా బాపుకు సమర్పణ చేసేయండి. ఇక మీరు చేసిన పని ఫినిష్ అయిపోతుంది. కార్యం యొక్క రిజల్ట్ బాపే చేస్తూ ఉన్నారు. బాపుకు అప్పచెప్పండి. మీ యొక్క ప్రతి కార్యము బాధ్యతాయుతంగా ఉండాలి. బాపు పిల్లలు మీరు ఏ కార్యం యొక్క బాధ్యత అయితే బాపు దగ్గర ఉన్నదో, బాపు చేస్తారో ఆ కార్యంలో పిల్లలైన మీరు విజయులుగా కండి. ఇది అసంభవము అని అనుకోకండి. తప్పకుండా సంభవం చేసి చూపించండి. పిల్లలు చూడండి, మీరు బేహద్ కే బేహద్ పరంపరం పరమాత్మ స్వరూపులు కనుక సదా హర్షితంగా శాంతచిత్తమైనటువంటి ముఖము కలిగి అందరికీ చూపించే విధంగా ఉండాలి. కేవలం అవసరమైతేనే మాటలు మాట్లాడటం, దాని నుండి అతీతంగా అవ్వటం. ఎందుకంటే మీకు తెలుసు అంతిమ విజయం మనదే అవుతుంది. ఇంత నిశ్చయం పెట్టుకునినటువంటి పిల్లలే స్థితికి అచంచలంగా అడోల్గా ఉండగలుగుతారు.
ఎప్పుడైతే మీరు ఈ స్వరూపంలో ఉంటారో అప్పుడు సాక్షాత్కార మూర్తిగా మీరు అయిపోతారు. బస్ ఇక ఇంతే. దీని కొరకు దీనిపైన అటెన్షన్ పెట్టుకొని అభ్యాసం చేస్తూ ఉండండి. ఇక కష్టపడాల్సిన అవసరం అనేది ఉండదు. పిల్లలు, ఇప్పుడు గమ్యం మీకు సమీపంలోనే ఉంది. అందుకని ఈ పురుషార్థం కూడా సహజంగానే అయిపోతూ ఉంది. బాపు యొక్క సాంగత్యం యొక్క రంగులో ఉంటూ తమ ఉన్నతమైన స్వమానంలో స్థిరంగా ఉండండి. ఇదే పురుషార్థి జీవితము. తక్కువలో తక్కువ సమయంలో మీరు బాప్ సమానంగా అయ్యేటువంటి స్థితిలోకి పురుషార్థం చెయ్యండి. పిల్లలు, మీరు లోపల లగన్ అనేది ఉండాలి. అప్పుడు బాపు కూడా ఖుషి అవుతారు. ఏ పిల్లల దగ్గరైతే మరి బాపు ఉన్నారో వాళ్ళు సదా ఖుషీగా సఫలత పొందిన వాళ్ళు కనుక బాపు ఖుషిగానే ఉంటారు. వారి సఫలత నిశ్చింతమై ఉంటుంది అని. ఈ విధంగా ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ ఉండండి. తమ పిల్లలైనటువంటి వాళ్ళు ప్రతి కార్యంలో కూడా ఈ ప్రభావంనకు అతీతంగా కండి. మీరు ప్రభావాన్ని లోకి పడిపోవద్దు. పూర్తిగా నిశ్చింత స్థితిలో ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.